అందరికీ నమస్కారం అండి. నేను రామకృష్ణ కథలు చెప్తున్నాను కదండి, అది ఎపిసోడ్ టెన్. అయితే మరి కథలు ఎలా ఉన్నాయి ఏమిటి అనేది మీరు మాకు తెలియచేయాలండి. గర్విష్టి అని దాని గురించి చిన్న వివరణ అంటే ఏమిటంటే అది ఎలా అయింది ఏమిటి, గర్విష్టి అనే ఆమెకి ఎలా గర్వాన్ని తెనాలి రామకృష్ణ గారు పోగొట్టారు అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుంటాం అన్నమాట. విజయనగరంలో ఒక వేశ్య ఉంది. ఆమె పేరేమిటంటే విలాసవతి. ఆమె పాండిత్యంలో చాలా గొప్ప తెలివైంది. ఆమెతో ఎవ్వరు పోటీ పడినా కూడా ఎవ్వరు గెలవలేరు, గెలవలేకుండా చేసేది ఆమె. అంతేకాకుండా తను ఏం చేసేదంటే, ఒకవేళ తనతో ఎవరైనా ఓడిపోయినట్లయితే వాళ్ళని ఏం చేసేదంటే వాళ్ళని ఓడించేసి ఓడిపోయిన వాళ్ళని దాని అతని ఆమెకి పని మనుషుల్లాగా పనులు చేసే గొర్రెలను కాపడ మేత వేయడానికి తన దగ్గర బర్రెలను పొలాల దగ్గర తీసుకెళ్ళి వాటిని చూడడానికి పెద్ద పెద్ద కవులను కూడా తన కింద అలా ఉంచుకునేదన్నమాట. అదే అలాంటి పనులు చేయించుకునేది వాళ్ళందరి చేత కూడా. ఇలాంటి సమయంలో ఏమైందంటే ఎవరు కూడా ఆమెతో పోటీ పడడానికి ముందుకు వెళ్ళట్లేదు. అందరూ చాలా భయపడుతున్నారు, ఆమెతో గెలవలేకపోతున్నారు. ఇలాంటి విషయము మొత్తం అంతా తెలిసిపోయింది. ప్రతి ఒక్కళ్ళు తెలిసి ఆమెతో ఎవరూ సాహసం చెయ్యలేక, ఆమె దగ్గరికి వెళ్ళి ఏమీ చెయ్యలేక వాళ్ళందరూ కూడా ఏమీ చేయలేకపోతున్నారు. తర్వాత ఆమెతో ఎవరు పోటీ పడలేకపోతున్నారు. ఆవిడకి ఏమున్నాయంటే రెండు బర్రెగొడ్లు ఉన్నాయి. అలాంటి సమయంలో ఏమైందంటే వాటికి ఏం కావాలి, శుభ్రమైన గడ్డి కావాలి కదా. ఆమెకి కొంచెం పొలం ఉంది, తర్వాత ఏమో ఇల్లుంది, కొన్ని ఆస్తులు ఉన్నాయి. దాంతోపాటు ఎవరైనా పోటీ పడి ఓడిపోయిన వాళ్ళని ఆ మేపడానికి పంపించేసేదన్నమాట. ఆమె గురించి అందరూ ఆనాట ఈనాట తెలుసుకుని ఈ విషయము శ్రీకృష్ణదేవరాయల వారికి దృష్టిలో పడింది. ఆమెను ఎవ్వరూ ఓడించలేనంత కటుకురాలా ఏమిటి, అంత గొప్ప ఆవిడ ఆవిడ అనుకున్నాడు. ఆమె గురించి పూర్తిగా తెలుసుకున్నాడు. అతను ఒక పనివాడులాగా, ఒక కూలివాడులాగా వేషాన్ని మార్చుకున్నాడు. పెద్ద గడ్డి మోపుని భుజాన్ని వేసుకుని అమ్మటానికి బయలుదేరాడు. విలాసవతి ఇంటి చుట్టుపక్కల ప్రాంతంలో గడ్డి అమ్ముతాం బాబు, వరిగడ్డి అమ్ముతామని చెప్పేసి అరుస్తున్నాడు అనమాట. అయ్యో, గొడ్ మన బర్రెలకి గడ్డి లేదే, సమయానికి బాగానే వచ్చాడు అనుకుంది విలాసవతి. తమ ఇంట్లో పనిచేస్తున్న దాసితో ఈ గడ్డిని ఎంత కమ్ముతారేమిటి అని అడిగింది. దాసి వెళ్ళి గడ్డి మోపును ఎత్తుకుని తీసుకొస్తున్న అతన్ని పిలిచింది. విలాసవతి ఇంటి ముందు నిలబడ్డాడు. ఏంటమ్మా, ఎవరమ్మా నన్ను పిలిచిందే, ఏంటమ్మా అని అడిగాడు. విలాసవతి బయటకు వచ్చి నేనే పిలుస్తున్నా రండి అని అందనమాట. అయితే అక్కడ వాళ్ళు వచ్చారనమాట. వచ్చాడు అతను. ఈ బ గడ్డి మేప ఎంతకెత్తావేంటి అని అడిగింది. నాకు డబ్బులు అక్కర్లేదు, మంచి ఆకలిగా ఉంది. ఆకలిగా ఉన్నవాడికి డబ్బు పెడితే డబ్బునేమైనా తింటాడా ఏమిటి? మరి కాస్త మాకేం చేస్తారంటే పట్టెడు మెతుకులు పెడితే చాలు అన్నాడు. ఇంత గడ్డి మోపు తీసుకుని వచ్చినందుకు పట్టెడు మెతుకులు అంటున్నాడేమిటి? సర్లే, మన ఇంట్లో ఎలాగో పట్టెడు మెతుకులు మనకి ఎలాగో ఉంటూ ఉంటూనే ఉంటాయి కదా, ఆ మోపును పెరట్లో ఉన్న గొడ్డు సావట్లో పడేసిరా, నీకు పట్టెడు మెతుకులు పెడతానులే అంది. రామకృష్ణుడు పెరట్లో అడుగు పెట్టాడు. గోడ పక్కగా మోపును పడేశాడు. పైనుంచి కండువాతో ఒళ్ళు తుడుచుకున్నాడు చక్కగాను. తుడుచుకుని ఏం చేశాడంటే, ఏమ్మా నా పని చూస్తే నేను వెళ్ళిపోతాను అన్నాడు. విలాసవతి పళ్ళు నిండా అన్నం పెట్టుకొచ్చింది. తీసుకో అంది. రామకృష్ణుడు నవ్వుతూ విలాసవతిని పరిశీలంగా చూస్తున్నాడు. ఏంటి చూస్తున్నావు నన్ను అని అడిగింది విలాసవతి. అమ్మా, తమరు పండితులు, పాండిత్యంలోని మాటల్లోని ఎందరినో ఓడించేశానన్నట్టు కదా విన్నాను. సరే, మీరు వేరేమన్నా వేరే ఎవరన్నా ఉన్నారా అని అడిగాడు. తమ ఘనత అంటే ఆమె అంత గొప్పగా పాండితురాలు అని చెప్పేసరికి ఆయన చాలా ఆశ్చర్యం వేసింది. వెంటనే ఆమెకి గర్వం కూడా వచ్చింది. నేనే ఈ విజయనగరంలో నన్ను మించిన పండితురాలు ఎవరూ లేరు అంటూ అందనమాట. అలాగా అనుకున్నాడు. అనుకుని అంటున్నాడు, రాయలవారి ఆస్థానంలో ఉడ్డ ఉద్దండ పండితులు ఉండాలని తెలుసు, ఒట్టిదేనా అని అడిగాడు రామకృష్ణుడు. వాళ్ళ కవిత్వము వాళ్ళ మాటలు రాయలవారికే పరిమితం, నాకెక్కడా, నా దగ్గరికి ఏంటి, నేను అంతకంటే గొప్పదాన్ని అందనమాట. అలా సరే కానీ అవన్నీ నీకెందుకు, కూలి పని చేసుకుపోయేవాడికి నీకు పట్టడాన్ని ఎత్తాను, పెట్టు పట్టుపో అన్నాడు. అతను నవ్వాడు. అమ్మా పొరపడుతున్నారు, నేను అడిగింది పట్టెడు అన్నం కాదు, పట్టెడు అన్నం మెతుకు. నేను అడిగింది మీరు అంగీకరించింది అది. దయతో పెట్టెడు, ఒక్కో పెట్టెలో ఒక మెతుకు చొప్పున పెట్టెడు అన్నాలు పెట్టండి, ఒక్కో మెతుకులో వేసి ఎన్ని ఎన్ని మెతుకులు ఉన్నాయి అన్ని పెట్టెలు చేసి నాకు అందివ్వండి అని అన్నాడు. ఇస్తే వెళ్ళిపోతా అన్నాడు. ఇంతకు మించి ఎక్కువ వద్దు తక్కువ వద్దు నాకు అన్నాడు రామకృష్ణుడు. విలాసం తుళ్ళిపడింది. ఏమిటి ఈ అధిక ప్రసంగం? పట్టెడు మెతుకుంటుందా?
అని అడిగింది. ఉండ ఉండలేకపోతే ముందే, వద్దపోతే ముందే చెప్పాలి. పెడతాను నువ్వెట్టా ఒప్పుకున్నావమ్మా అని అడిగాడు రామకృష్ణుడు. విలాసవతి ఆశ్చర్యపోయింది, విస్తుపోయింది. అతను పట్టెడు మెతుకు అని అడిగిన మాట వాస్తవమే, కానీ తనే పొరపడి పట్టెడు మెతుకులు అంటే పట్టెడు అన్నం పెడితే చాలనుకుంది. పెట్టెడు పెట్టెడు మెతుకు ప్రపంచంలో ఎక్కడన్నా ఉండదు. అతని మాట తీరు, నడిచే విధానం చూస్తే రామకృష్ణకి చాలా అనుమానం కలిగింది. కళ్ళు ఆర్పకుండా ఆమెనే చూస్తున్నాడు. ఆమె అంటుంది, ఏమిటి అమ్మా అట్టగా కూకుండా పోయినావు? నాకు పట్టెడు మెతుకు పెడతావా లేదా, లేకపోతే నాతో ఓటమి అంగీకరించావా అని అడిగాడు గట్టిగా. అర్థమైంది, తమరెవరో నేను అనుకుంటున్నాను. మీరు వికటకవి రామకృష్ణుల వారు కదా. ఈ వికటకవి అయితేనే ఇలా మాట్లాడతారు. ఆయన మాటలు చేతలు చూసి అతను అర్థం చేసుకుంది. నీ నిజరూపం చూపించండి. సరే, నేను ఓటమికి అంగీకరిస్తున్నాను అంటూ రామకృష్ణుడు ఆయన తన నిజరూపాన్ని చూపించాడనమాట. చూపించగానే ఆమె చాలా ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యపోయి, ఏంటి ఇప్పటికైనా ఒప్పుకుంటావా ఓడిపోయావు ఓడిపోయినట్టు అన్నాడు. అప్పుడు విలాసవతి అంటుంది, ఆయన కాళ్ళు పట్టుకుని కాళ్ళ దగ్గర నన్ను క్షమించండి స్వామి అని గట్టిగా కాళ్ళు పట్టుకుని వేడుకుంది విలాసవతి. ఎంత పండితులైనా గర్వం ఉంటే వాళ్ళ పాండిత్యాన్ని అణిచివేస్తుంది. తాడిని తన్నేవాడు ఒకడుంటే వాడి తల తన్నేవాడు మరొకడుంటాడు, ఇది తెలుసుకో విలాసవతి అన్నాడు రామకృష్ణుడు. నువ్వు ఓటమికి అంగీకరించినట్టే కదా, అంగీకరించినట్టేనే కదా అన్నాడు మళ్ళీ. ఇంకా సందేహమా అని చేతులు జోడించి నమస్కరించింది. అయితే నీవు ఓడించిన వాడందరికీ స్వేచ్ఛను కలిగించు. నీ దగ్గర నీతో వాదన చేయలేక కొంతమంది ఉండిపోయారు కదా, వాళ్ళందరినీ కూడా చెర విడిపించు. నేను గెలిచినందుకు నీ దగ్గర ఏమీ తీసుకోను, అదొక్కటే వాళ్ళందరికీ కూడా విడుదల చేసి వాళ్ళకి స్వేచ్ఛనివ్వు, వాళ్ళందరూ బయటకు వచ్చేస్తారు అని చెప్పాడు రామకృష్ణుడు. అందరూ కూడా రామకృష్ణుని వల్లనే మనకు మేలు జరిగిందని చాలా చక్కగా సంతోషపడి వాళ్ళంతగానో ఎంతగానో రామకృష్ణుడిని పొగిడి వారి వారి ఇళ్ళకి వెళ్ళిపోయారు. చూసారా మరి విలాసవతి యొక్క గర్వాన్ని రామకృష్ణ పరమహంస మన శ్రీకృష్ణ రామ రామకృష్ణ ఎలా చేశారో మరి. విలాసవతి గర్వం అణిగిపోయింది. ఆమె కొన్న గర్వం అంతా పోయి రామకృష్ణుడికి తన తన దగ్గరున్న వాళ్ళందరినీ కూడా విడిపించి చక్కగా పంపించేసింది. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి కథలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.